రెక్కాడితే కాని డొక్కాడని పరిస్థితి వారిది. పుట్టిన పిల్లలు మాలాగా కష్టపడకూడదని, బాగా చదివి వారు బాగుపడితే చాలని ఆశపడుతున్నారు ఆ తల్లిదండ్రులు. కానీ ఆ గిరిజన కాలనీలో ఆ పరిస్థితి లేదు. స్థానికంగా అంగన్వాడీ కేంద్రం లేక ఆటాపాటా చదువులకు వారి చిన్నారులు దూరమవుతున్నారు. దూరం పంపలేక ఇంటి వద్దనే ఉంచడంతో వారికి అందించే పౌష్టికాహారానికి నోచుకోవడం లేదు. పొట్టకూటి కోసం కూలీనాలి పనులకు వెళుతూ చిన్నారులను వారి తల్లిదండ్రులు ఇంటి వద్దనే వదిలేస్తున్నారు. దీంతో ఆ బాల్యం వీధుల వెంట తిరుగుతూ సరైన పోషకాహారం లేక ఇటు అక్షరాలకు అటు సరైన పౌష్టికాహారానికి అందక బక్కచిక్కిపోతున్నారు. ఈ పరిస్థితి ఎక్కడో తెలియాలంటే N three news చూడాల్సిందే. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం శంభునిపాలెం గ్రామ గిరిజన కాలనీలో సుమారు ముప్పై మంది చిన్నారులు ఉన్నారు. పదుల సంఖ్యలో బాలింతలు ఉన్నారు. వీరి కాలనీకి నాలుగు కిలోమీటర్ల దూరంలో అంగన్వాడీ కేంద్రముంది. రాను పోను ఎనిమిది కిలోమీటర్లు నడవాలి. అంత దూరం చిన్నారులను పంపించేందుకు తల్లిదండ్రులు సాహసించడం లేదు. దీంతో వీరి పిల్లలకు ఆరు సంవత్సరాలు వచ్చి ఒకటో తరగతి బడిలో చేర్చే వరకు అక్షరం ముక్క తెలియని పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. మూడు సంవత్సరాల చిన్నారులకు అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చే పౌష్టికాహారంను వీరు కోల్పోతున్నారు. అదేవిధంగా బాలింతలకు అందించే పౌష్టికాహారానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే అంగన్వాడీ కేంద్రానికి వెళ్లలేకపోతున్నారు. స్థానికంగా ఒక అంగన్వాడీ కేంద్రం కావాలని వేడుకొనే నాయకుడు లేరు. గత పదిహేను సంవత్సరాల నుంచి వీరి వద్దకు వచ్చే నాయకులకు, అధికారులకు విన్నవించుకుంటున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అయినా స్పందించి కనీసం ఒక మినీ అంగన్వాడీ కేంద్రమైనా మంజూరు చేయించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ సందర్భంగా N three news శంభునిపాలెం గిరిజన కాలనీ వాసులు పడుతున్న ఇబ్బందులను వివరించారు.
పేరు పెంచలమ్మ.
మా పిల్లకాయలకి అంగన్వాడి బడి లేదు. ఇక్కడ నుంచి పంపించాలంటే దూరం పంపించ పంపించాలని పంపించాల్సి వస్తుంది. అక్కడి నుంచి పంపించలేకపోతున్నాము. ఇక్కడ మాకు పిల్లకాయలకి అంగన్వాడి బడి కావాలనుకుంటున్నాం. ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం.
మాది విడవలూరు మండలం చెమ్మునిపాలెం. మాది మాదేం సమస్య అంటే సార్, మాకు ఇప్పుడు ఇక్కడ చిన్న చిన్న పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్ళని మేము స్కూల్కి పంపించాలంటే చాలా దూరాన ఉంది స్కూలు. అని మేము చిన్న పిల్లగాళ్ళని వేసుకొని మేము పని బాటలకు పోవాలంటే పోలేము, తెచ్చుకొని తినలేము. కానీ ఏంటంటే మా చిన్న పిల్లల్ని ఏంటంటే మేము అంగన్వాడీ స్కూల్లో పెట్టి ఆమెకి అప్పచెప్పి పిల్లకాయలు కూడా కొంచెం బాధ్యతగా ఉంటారని అప్పుడు మేము వెళ్ళి పని చేసుకుని వచ్చుకున్నా కానీ మాకు కాలం గడుస్తుంది. కానీ ఏంటంటే మాకు ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ మేము చిన్నప్పటి నుంచి పెద్ద ఇక్కడే ఉంటున్నాం. కానీ మాకు ఇక్కడ అంగన్వాడీ స్కూల్ అనేది లేదు. కానీ పెద్ద స్కూల్ అయితే ఉంది, కానీ ఈ చిన్న పిల్లకాయలకి అయితే లేదు. ఏంటంటే మేము చిన్న పిల్లకాయలకి అంగన్వాడీ స్కూలు పెట్టమని మేడం గారిని, ప్రశాంతమ్మ గారిని కోరుకుంటున్నాం మేము. ఆమె మా పైన దయించి మా మా విడవలూరు మండలం ఈ చెమ్ముడుపాలెం కాలనీని జ్ఞాపకం చేసుకొని ఈ పిల్లకాయలని ఆమె బిడ్డలుగా మేము అనుకొని ఆమెకి ఎంతగా నేను బాధతో చెప్తున్నాను. ఆమెని ఎడ స్కూలు పెట్టమని ప్రశాంతమ్మ గారిని మరీ మరీ నేను ముఖ్యంగా అడుగుతున్నాను. వచ్చి రాని మాటలు మేము మాట్లాడుతున్నామంటే మా పిల్లలు చూడండి ఎలా ఉన్నారు. ఇలాగ ఉంటే మాకు ఎంతో బాధగా ఉంటుంది. అలా ఉండకూడదు. మా పిల్లలు కూడా ఏదో కొంచెంగా గొప్పగా తెలుసుకోవాలని మేము ఎలా అయితే పని బాటలు చేసుకొని బతుకుతున్నామో అలా మా పిల్లలు కాకోకుండా ఏదో చిన్నగా ఎదగాలని మేము ప్రశాంతమ్మ గారిని కోరుకుంటూ.
చందన, మాది విడవలూరు మండలం చెమ్మునిపాలెం. చాలా ఏళ్ళ నుంచి మాకు బడి లేదు. మేము పిల్లకాయలను వదిలిపోవాలి, పండ్లు పోవాలంటే పోలేకున్నాము. మాకు ఇక్కడ అంగన్వాడి లేదు. మూడు కిలోమీటర్లు పోవాలి మేము అంగన్వాడికి.
అంకమ్మని సార్, చెమ్మడిపాలెం సంఘం, విడవలూరు మండలం. మాకు ఇరవై సంవత్సరాల నుంచి మాకు అంగన్వాడి బడి లేదు పిల్లలకి. మాకు పండుగ పోవాలన్నా మాకు ఎప్పటికప్పుడు సంపాదించుకుని తినాలా, వాళ్ళు ఇబ్బంది పడుతున్నాం మేము. పిల్లలకి బడి ఉంటే ఇక్కడ ఉంటారు కదా, శుభ్రంగా ఉంటారు. అందుకే మా ఎమ్మెల్యే గారు బడి పెట్టు పెట్టుకో పెట్టమని చెప్తున్నాము. అది కోరిక మాకు. ఎమ్మెల్యే గారు కాలనీకి బడి ఏర్పాటు చేయమని చెప్పారు. మా పిల్లలు మేము దయని కలిసి ఎమ్మెల్యే గారు.
అది ఎస్టీ కాలనీ, చెమ్ముడిపాలెం, విడవలూరు మండలం. కానీ ఏంది సార్, మాకు మా గ్రామంలో ఒక ముప్పై నలభై మంది దాకా పిల్లకాయలు ఉన్నారు సార్. కానీ దూరం అయిపోయేలేకి మా పిల్లకాయలు పెద్దగా పోవట్లేదు. మా గ్రామంలో ఒక రవ్వ ఏదైనా కానీ ఎమ్మెల్యే ద్వారానే కానీ మాకు ఉండేదాన్ని బట్టి వాళ్ళు దాన్ని బట్టి చూసే దాన్ని బట్టి అంటే మాకు అందరు పెద్దలు దాన్ని బట్టి ఎమ్మెల్యే ద్వారా బట్టి కూడా మాకు సహాయం చేస్తే అది ఎంతో జాగ్రత్తగా ఉంటాం సార్.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.